మిరపకాయలు కళ్ళంలో కింద కాయలు మూటలు వేస్తున్నారు ఫ్రెండ్స్. లోడ్ అయిన తీసుకొచ్చి కళ్ళంలో వేస్తారు. ఇదేమో ఇప్పుడే ఆరబెట్టిన కళ్ళం. ఇప్పుడు దాకా మిరపకాయలు ఆరబెట్టొచ్చి
ఏడ ఉందిగా.
ఆడకపోతారా?
మరి ఏడపోతారు?
ఓమ్మో, నిన్నటి కాడికా?
ఏడకి? ఇదిగోండి.
ఎక్కడికి? ఇదే ఏడకా?
ఇది
చూడండి మూటలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో.
దాటిపోవాలి పోవాలి.
మరి అదే
ఎండలో ఇలా మూటలు మోసి బండికి
అది చేలో ఎట్లా
కదా.
వేసుకొని తీసుకొచ్చి మళ్ళీ కళ్ళంలో మిరపకాయల మూటల కింద వేసి అట్లన్నీ కా కాయలన్నీ కళ్ళంలో వేసేస్తారు గోతల్లో అవన్నీ.
నాకు నాకు అది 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 నాకేస్తా పైన ఎంత మేమంటే ఇద్దరం కోసాను పోసాం నిన్నగా
నిన్ను అది కూడా.
ఆగమన్నాడు, ఆగరాదు.
వాళ్ళు గ్యాస్ వేస్తారు అది.
ఆగమన్నప్పుడు ఆగడం ఆగడం బాగాలేదుగా, ఆగరాదు. బెల్ల బల్ల మరి మా బండల్లా తీసుకుంటున్నావు.
ఇప్పుడు మేము మనం ఇది పెట్టాం చూసినట్టు మంచినీళ్ళ క్యాన్లు పెట్టాం, దాని కింద పడతారు ఒక ఇరవై మంది.
ఏడా
మంచినీళ్ళ క్యాన్లు పెట్టారు
అయిపోయినాయి మూటలు మొత్తం కింద వేసేసారు ఫ్రెండ్స్.
ఇరవై మంది అక్కడ రోడ్డు మీద తాగుతుంది.
ట్రక్కు శుభ్రంగా తుడుతున్నారు పడ్డ కాయల్ని.
ఈ రోడ్డు కింద రోడ్డు మీద అవి వచ్చినప్పుడు దుమ్ము పడుతుంది అన్నం నిండా.
రోడ్డు కాడే
మరి ఆడ కూర్చుంటారు.
దుమ్మేం రాదు కదా.
పెళ్లి కాలేదు కానమ్మా, ఆ పిల్లడు అప్పుడే చచ్చిపోయింది. అప్పుడు.